హాయ్ అండి, అందరికీ నమస్కారం. Nallis chicks and రోస్టర్స్కి తిరిగి స్వాగతం. నా పేరు Narasimha Babu. ఫ్రెండ్స్, ఇప్పుడు మీరు చూస్తున్న వీడియో ఆంధ్రప్రదేశ్లోని NELLORE జిల్లా NELLORE సిటీ నుంచి Pavan గారు పంపించారండి. ఇది ఆంధ్రప్రదేశ్లోని NELLORE జిల్లా NELLORE సిటీ నుంచి Pavan గారు అయితే మనకి ఈ వీడియో పంపించారు. ఈ వీడియోలో మీకు టాప్ క్వాలిటీ చెందిన ఒక పుంజునైతే అమ్మకానికి పెట్టారండి. ఈ పుంజు యొక్క రంగు విషయం తీసుకుంటే కనుక పసిమి గల సీతువ అని చెప్తున్నారు ఫ్రెండ్స్. పుంజు యొక్క రంగు పసిమి గల సీతువగా చెప్తున్నారు. ఇది డబుల్ బాడీ పుంజుగా చెప్తున్నారండి. అలాగే మంచి క్వాలిటీ, మంచి ఆరోగ్యం పుంజుగా చెప్తున్నారు. ఈ పుంజు యొక్క వివరాలకు వెళ్తే కనుక దీనికి ఎత్తు విషయం తీసుకుంటే 23గా ఉంటుంది చెప్తున్నారండి. హైట్ వచ్చేసి 23గా చెప్తున్నారు ఫ్రెండ్స్. అలాగే బరువు వచ్చేసి 4.5 కేజీ దాకా ఉంటుంది చెప్తున్నారండి. 4.5 కేజెస్గా దీని యొక్క వెయిట్ చెప్తున్నారు. ఇక పుంజు యొక్క వయసు విషయం తీసుకుంటే కనుక 15 నెలల వయసు గల పుంజుగా చెప్తున్నారండి. 15 మంత్స్గా దీని యొక్క ఏజ్ చెప్తున్నారు. ఈ పసిమి గల సీతువ పుంజు యొక్క డబుల్ బాడీ పసిమి గల సీతువ పుంజు యొక్క ధర విషయం తీసుకుంటే 25,000 రూపాయలు చెప్తున్నారండి. 25,000 రూపీస్గా చెప్తున్నారు దీని యొక్క కాస్ట్ అండి. 25,000 రూపాయలుగా దీని యొక్క ధర చెప్తున్నారు. ఈ ధరలో కొద్దిపాటి డిస్కౌంట్ చేస్తామని చెప్తున్నారండి. అలాగే ట్రాన్స్పోర్ట్ అయితే పాసిబిలిటీ ఉన్న అన్ని ఏరియాస్కి, మెయిన్ మెయిన్ సిటీస్కి, అంటే బస్ ఫెసిలిటీ, ట్రైన్ ఫెసిలిటీ ఉండే మెయిన్ మెయిన్ సిటీస్ పంపిస్తామని చెప్తున్నారు. ఏపీ, తెలంగాణ ఎక్కడైనా ట్రాన్స్పోర్ట్ చేస్తామని చెప్తున్నారండి. ట్రాన్స్పోర్ట్ ఛార్జెస్ మాత్రం ఎవరైతే తీసుకుంటారో వారే పే చేయాల్సి ఉంటుంది. అంతేకాకుండా దగ్గరగా ఉన్న వాళ్ళు ఎవరన్నా ఈ NELLORE జిల్లా వాళ్ళు కానివ్వండి, NELLORE సిటీ చుట్టుపక్కల ఉండే వాళ్ళు కానివ్వండి, NELLORE జిల్లా వాళ్ళు కానివ్వండి, నచ్చితే కొద్ది దూరంగా ఉన్నా సరే క్వాలిటీ నచ్చితే కనుక మీరు డైరెక్ట్గా చూసి తీసుకుంటే బాగుంటుంది చెప్తున్నారు. ఎందుకంటే మీరు పెట్టే ధరకి, అంటే ఈ పుంజు 25,000 చెప్తున్నారు కాబట్టి మీరు డైరెక్ట్గా లైవ్లో వెళ్ళి చూసుకుంటే బాగుంటుంది అనేది మా ఉద్దేశం అండి. ఎందుకంటే మనం పెట్టే ధరకు క్వాలిటీ ఉందా లేదా లైవ్లో చూసుకుంటే మనకు కొంత సాటిస్ఫాక్షన్ ఉంటుంది. అంతేకాకుండా ఒకవేళ మనం ట్రాన్స్పోర్ట్ తెచ్చుకోవాలన్నా కూడా డైరెక్ట్గా మనం నచ్చి తెచ్చుకుంటే కనుక, అంటే పుంజు నచ్చి మనం వాళ్ళ దగ్గర కొనుక్కొని తెచ్చుకుంటే మనతో పాటు పుంజు సేఫ్టీగా వస్తుంది. ఇప్పుడు కొద్దిగా వర్షాకాలం వల్ల కొద్దిగా ట్రాన్స్పోర్టేషన్ ఇబ్బందిగా ఉందని చెప్తున్నారండి. కాబట్టి మనం లైవ్లో వెళ్ళి చూసి తీసుకుంటే మనకు కూడా కొంత సాటిస్ఫై ఉంటుంది. కాబట్టి వీలైనంత వరకు మీరు డైరెక్ట్గా లైవ్లో వెళ్ళి చూసి తీసుకోవడం మాత్రమే ప్రయత్నించండి ఫ్రెండ్స్. నేనైతే Pavan గారి నెంబర్ని వీడియోలో డిస్ప్లే చేస్తాను. అలాగే డిస్క్రిప్షన్లో ఒక నెంబర్ని, అడ్రస్ డిస్ప్లే చేస్తాను. మీరు డైరెక్ట్గా ఆ నెంబర్ని కాంటాక్ట్ చేసిన అన్ని విషయాలు పూర్తిగా ట్రాన్స్పోర్ట్ గురించి, డిస్కౌంట్ గురించి మీరు పూర్తిగా అన్ని విషయాలు మాట్లాడుకుని ఆ పుంజుని తీసుకోండి. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe friends. ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే కనుక దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని మంచి వీడియోలతో మీ ముందుకు వస్తాను. Bye friends.